వెళ్ళి వ్యూ చూపిస్తే మధ్యలో లోయ ఉంది కాబట్టి కనిపెట్టలేము మేము.
బాయ్.
కిందకి వెళ్ళి వ్యూ చూపి.
ఎక్కడైనా ఒక సేఫ్టీ.
Yeah.
ఆ రోజు నీకు వీడియో కాల్ చేసి మాట్లాడాను కదా.
This is the way of waterfalls.
ఎప్పుడైనా రావాలనుకుంటే వచ్చాను.
Oh, this is parking.
అక్కడ ఉంది పార్కింగ్.
Tepali. Hi guys, మేము ఇప్పుడు మెట్టుగూడ వాటర్ ఫాల్స్కి వచ్చాం. ఇతనే మా డ్రైవర్. ఇక్కడ నుంచి చూడండి విలేజ్ ఎంత బాగుందో, మొత్తం గ్రీనరీ. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ Waterfalls స్టార్టింగ్ పాయింట్ ఎక్కడో కనిపెడదాం. చూడండి మొత్తం పైకి.
పాములకి భయపడద్దు, ధైర్యం చేసి ముందుకెళ్దాం.
అది నార్మల్ కామెడీ పర్లే, అలా యూరిన్ గట్ట దీనికి
ఉడాని పాములు అంటారు కదా దాన్ని. ఆ చెట్టు కూడా ఉందా? ఒక్క నిమిషం.
అక్కడ ఆ పక్క ఉంది కదా, దాని మీద మెల్లికి ఎక్కుతుంది.
పాము కనిపిస్తుంది మాకు. పాము కొట్టడానికి కర్ర కూడా పట్టాం కాబట్టి రెడీగా ఉన్నాం. ఇలాంటి అడ్వెంచర్ ట్విస్టులు చాలా ఉంటాయి మా దాంట్లో.
చూస్తుంటేనే అదే పాములాగా ఉంది.
వాడు ధైర్యం చేశాడు కాబట్టి మా కొత్త ఫ్రెండ్స్తో సహా మేము పైకి వెళ్ళబోతున్నాం.
పైన కూడా చూడు బ్రో.
ఏ పాములు వచ్చి కరిచేకండి, నాకు ఇంకా సంసారాలు ఏం జరగలేదు, జరిగే అవకాశాలు ఉన్నాయి.
పైన కూడా చూడు, నేను పైన చూస్తాను నువ్వు.
ఓకే, ఏ పాము వస్తే నీకు మేము ఆపదలో ఉన్నాం.
ఊరికి కాటేసేసా అందరం
తప్ప ఇద్దరం పరిగెడతాము, ఒకటికి వదిలేసి.
వదిలేసా. అలాగే ఉంది.
ఫస్ట్ టైం రావడం ఇంత దూరం పైకి. ఏ ఆపద
నాకు తెలుసు అది వాటర్ది పోయింది కదా.
వాటరా?
వాటర్ ఫాల్ ఉందా?
అది కూడా కరెక్ట్. ఈ సాయం
అటు ఇటు చూడు.
అడ్వెంచర్ ప్లేసెస్ అన్నీ మాకే దొరుకుతాయి. ఎక్కడో వాటర్ తాగనుంది, సౌండ్ వస్తుందా? అదిగో ఆ బొక్కల్లో అంటే వాటర్ వస్తుంది. ఇది ఇది మా సిచ్యువేషన్. ఎవరు రాకండి ఇలాంటి ప్లేసులు అంట. ఎవరైనా ధైర్యం ఉంటే రండి, లేకపోతే మానేయండి. ఓకే, భయం వదులు. కొత్తూరులో లవ్ బర్డ్స్లు ఎక్కువైపోయారు ఇక్కడ. ఇట్లా వెళ్తా ఉన్నట్లుగా ఉంది. కాకపోతే ఏ పాము రాకుండా ఉంటే చాలు.
అక్కడ వెళ్ళేసి ఇటు చూద్దామా?
ఓకే డన్, పదండి అడ్వెంచర్ మీకు ఆరంభిద్దాం. Man versus wild. Trekking is most important places. This is Mettuguda waterfalls. రాయకండ్రా బాబు, సావదెంగుతుంది. చాలా దూరం వచ్చేసాం. కమింగ్. ఇదే లాస్టా?
ఓ చూడండి చూడండి, చూసి ఆనందించండి.
బ్రో ఎక్కడ పడ్డం
సఫా
మరి కనబడవు.
సూర్యుడు తోసకరా.
వెళ్ళొచ్చు, బట్ ఆ కొండ ఎక్కలేని తోలు తీసాం, మళ్ళీ ఎక్కాలేమో, అది కూడా చాయిస్ లేదు. మళ్ళీ ఆ కిందకి వెళ్ళి అదిగో మనం ఇక్కడ రావడమే గ్రేట్ పడుతుందా
ఈజీగా. వావ్,
మేము జలపాతం కనిపెడతామని వచ్చాం, కానీ ఇక్కడ నుంచి ఆ కొండ ఎక్కితేనే జలపాతం కనిపెట్టగలం. కాకపోతే మధ్యలో లోయ ఉంది కాబట్టి కనిపెట్టలేము మేము. కిందకి వెళ్ళి వ్యూ చూపిస్తాం. బాయ్.
కష్టాలు చూడండి, షూ పట్టుకొని వెళ్తుండే. మాది సేమ్ సిచ్యువేషన్. పాదయాత్ర, పాదాలతో నడిచే యాత్ర.
జలపాతంలో ఎంజాయ్ చేసాం, వెళ్ళిపోతున్నాం, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. This guy man.